ఉల్లా జరంతా ఉల్లా ఉల్లి జరంతా ఈ జరంతా మా వీడియోలు కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. So ఇంక ఇదైతే వ్లాగ్ వచ్చేసి మా ఇంటి దగ్గర అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి అయితే నైట్ అయితే వచ్చినాము. ఇంకా మిల్కీని కూడా తీసుకొచ్చేసినాము మాతో పాటు. వచ్చేటప్పుడు ఇట్లా నేను ఏం వీడియో షూట్ చేయలేదు, అందుకే మీకైతే ఏం చూపించలేదు. ఇంకా రాగానే నైట్ అయిపోయింది కదా, బయట అక్కడే తినేసి వచ్చినాము చికెన్ తోటి. మళ్ళీ బయట ఇట్లా మిల్కీ కూల్ కేక్ తినుండే, మేమైతే ఎగ్ పఫ్ తిని ఉంటుండే. ఇక అవి తినేసి ఆ మిల్కీకి ఇంకా మజా కావాలి అంటే కొనేసి ఇంకా మజా తాగేసింది. ఇంకా అంతే, ఇంకా మళ్ళీ రైస్ ఏం తినలేదు. అక్కడే బయలుదేరే ముందు సెవెన్కి అట్లా ఆ చికెన్తో రైస్ తినేసేసి బయలుదేరినాము. సో ఇంకా ఈరోజు వ్లాగ్ మా ఇంటి దగ్గర కంటిన్యూ అవుతుంది గాయస్, చూసేయండి. తెలుసు కదా, చూసే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా మిల్కీ ఉన్ను మా క్యూట్ మహాబేబీ చూడండి ఏం చక్కగా పడుకున్నారు, ఇంకా లేవలేదు. వాళ్ళు వేసే లోపు అయితే నేనైతే టిఫిన్ ప్రిపేర్ చేయాలి. వ్లాగ్ కంటిన్యూ అయితే గాయస్, చూసేయండి. ఈ రోజు టిఫిన్ వచ్చేసి పెసరట్టు. అదేంటి నేను నైటే కదా వచ్చిన, అప్పటికప్పుడు పెసరట్టు హవ్వసలు అనేసి అనుకుంటున్నారా? మనకి ఇడ్లీ పిండి లాగా దోశ పిండి లాగా టైం టేకింగ్ ఏం పట్టదు కదా పెసరట్టుకి. నైట్ నానబెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేవగానే పెసరట్టు పోసుకోవచ్చు. నిన్న వచ్చినాం కదా మేము, వచ్చి రాగానే పెసరపప్పు ఉన్ను రైస్ అయితే నానబెట్టేసిన. మార్నింగ్ లేచి మిక్సీ పట్టిన. ఇంక ఇప్పుడు దోశకైతే చి సారీ పెసరట్టు అయితే పోసేసుకోవడమే డైరెక్ట్. అదే ఇడ్లీకి దోశకైతే కొంతసేపు మనం పక్కన పెట్టుకోవాలి కదా, దీనికి అట్లా లేదు, డైరెక్ట్ పోసేసుకోవడమే. ఇంకా వెజిటేబుల్స్ అంటారా, మా భగత్ బాబు అయితే తీసుకొచ్చిండు అనమాట. మార్నింగ్ మేము లేచే లోపే తీసుకొని వచ్చిండు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ. సో ఇంకా అవే ఉన్నాయి, వాటితోటే చేస్తున్నాను. నేనైతే పెసరట్టు అయితే ఈరోజు పాలకూర వేసి చేస్తున్నాను. అంటే మిక్సీ పట్టడప్పుడే ఆ పప్పులోనే పాలకూర కూడా యాడ్ చేసిన, పాలకూర పచ్చిమిర్చి అయితే యాడ్ చేసిన. నా ఫో నాకైతే ఈ మధ్య ఫేవరెట్ అయితే పెసరట్టు టమాటా పచ్చడి అయితే అయ్యింది. టమాటాలకైతే రేట్ కొంచెం ఎక్కువే ఉన్నది, బట్ పెసరట్లోకి టమాటా పచ్చడి అయితేనే బాగుంటుంది. మళ్ళీ మిల్కీ కూడా వచ్చింది కదా, సో టిఫిన్ చేయకపోతే బాగుండదు కదా అన్నట్టుగా అప్పటికప్పుడు ఆలోచించుకొని ఇంకా ఇదైతేనే ఈజీగా అయిపోతుంది అన్నట్టుగా నైట్కి నైన్ నానబెట్టేసిన అనమాట. ఇంతకీ మీకు పెసరట్లోకి ఏం పచ్చడి అంటే ఇష్టం ఉంటుంది అనేది కామెంట్ చేయండి. పల్లీల పచ్చడా, అల్లం చట్నీయా, టమాటా పచ్చడా, ఇంకేమన్నా అదైతే నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా కదా మీ ఫేవరెట్ ఏంటా అనేసి. సో ఇంకా టిఫిన్ చేసినాక ఒక one and half hour gap ఇచ్చినాక భగత్ అయితే మార్నింగ్ వెజిటేబుల్స్ తీసుకొచ్చినప్పుడే బనానాస్ కూడా తీసుకొచ్చాడు. సో వీళ్ళకైతే ఇస్తే ఇక్కడ వీళ్ళు కూర్చొని బనానా అయితే తింటున్నారు. మహాన్ అయితే ఈవినింగ్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. చూడండి చెవులో ఎట్లా వచ్చిందో వైట్గా, అదైతే తనకి ఇన్ఫెక్షన్ అయితే అయ్యింది. అది దేనివల్ల అనేది వ్లాగ్ కంటిన్యూషన్లో మీకైతే చెప్తాను. సో ఇంక ఈవినింగ్ అయితే తనని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి.
మేము ఊర్లో నుంచి తొందరగా రావడానికి వన్ ఆఫ్ the reason కూడా అదే, మహాకి చెవులో అట్లా అవ్వడం వల్లే హాస్పిటల్లో చూపించాలనేసి వచ్చినాము. మీకు తెలుసు కదా, నేను ప్రీవియస్ బ్లాగ్లో కూడా చూపించాను. తనకి హాస్పిటల్కి క్లీనింగ్ కోసం తీసుకెళ్ళాము, చెవు క్లీనింగ్ క్లోజ్ కోసము. అదైతే ఇంకా తగ్గలేదు. సో ఇంకా ఇప్పుడు కూడా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినాక మళ్ళీ ఏమంటారో డాక్టర్స్ అనేది చూడాలి, అసలు అది ఏంటి ఎందుకు అవుతుంది అనేది మీకు వ్లాగ్ కంటిన్యూషన్లో ఈరోజు నేనైతే షేర్ చేసుకుంటాను. ఈరోజు ఇంట్లో స్నాక్స్ అయితే ఏం చేయలేదు, because హాస్పిటల్కి వెళ్తున్నాం కదా. ఆఫ్టర్నూన్ లంచ్ చేసినాకనైతే జ్యూస్ తాగేసిర్రు అనమాట. జ్యూస్ తాగి పడుకున్నారు. పడుకొని లేచినాక ఇలా మిల్కీ ఇంకా మహాకైతే పాలలో బ్రెడ్ వేసి అయితే నేను మహాకు తినిపించాలి. మిల్కీ అయితే ఇక్కడ తింటుంది. ఇప్పుడు తినేసి అయితే హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకా మేమైతే హాస్పిటల్కి వెళ్ళడానికి ఇక్కడైతే రెడీ అయితే అయినాము. మురుకులు తీసుకొచ్చి ఉండే ఇట్లాంటివి. ఇంకా మురుకులు మిల్కీకి చాలా ఇష్టం ఇలాంటివి. సో హోమ్ వేడి చేస్తారు మా పక్కన వాళ్ళు తెలిసిన వాళ్ళు. సో అక్కడ నేను ఇంకా అఖిలక్క మిల్కీ వెళ్ళైతే కొనుకొచ్చుకున్నాము. అప్పుడు నేను వీడియోని అయితే షూట్ చేయలేదు. సో అవే మిల్కీ అప్పుడప్పుడు తింటా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు వెళ్ళే ముందు నేను ఏం అప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ చేసినాక ఏం తినలే కదా అనేసి నేను ఒకటి తింటే ఇంకా వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళు కూడా తింటున్నారు. ఇంకా మేమైతే ఇప్పుడు తినేసి అవి తినేసి హాస్పిటల్కి అయితే వచ్చాము, గౌడ రమేష్ గారి హాస్పిటల్. అయితే ఏమైందంటే వాళ్ళు లాస్ట్ టైం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు టెన్ డేస్ తర్వాతకి రమ్మనేసి అన్నారు. కరెక్ట్ మేము టెన్త్ డే హాస్పిటల్కి వెళ్ళిన రోజు కాకుండా నెక్స్ట్ టెన్ డేస్కి వచ్చినాం మేము. వాళ్ళు ఏమంటున్నారు, నిన్నటికే టెన్ డేస్ అయిపోయింది, మళ్ళీ ఓపీ తీసుకోవాలి, మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ పే చేయమనేసి అంటున్నారు. అదేమన్నా కరెక్ట్ టెన్ డేస్ తర్వాత రమ్మని వాళ్ళే చెప్తారు, మళ్ళీ కరెక్ట్ టెన్త్ డే రోజే రావాలి అనేసి ఇప్పుడు అంటున్నారు. ఇక మళ్ళీ ఏం చేసాను చెప్పండి, కట్టాలి కట్టాలి అంటే మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ కడితే అలా హండ్రెడ్ రూపీస్ ఇచ్చి ఫోర్ హండ్రెడ్ ఓపీకి తీసుకున్నారు. ఆ హండ్రెడ్ రూపీస్ ఎందుకు ఇచ్చినారంటే ఇంతకుముందు ఆల్రెడీ విజిట్ అయినాం కాబట్టి ఓపీకి హండ్రెడ్ రూపీస్ తక్కువ తీసుకుంటారంట. చూడండి మహా చెవుల నుంచి ఇదైతే వెళ్ళింది. ఇట్లా ఎందుకు వెళ్తుందంటే మహా చెవికైతే సబ్బు నురగ పోయిందంట చిన్నప్పుడు. సో అది అట్లనే ఉండి ఫంగస్ లాగా తయారైతే అయ్యింది. మనము అందుకే పిల్లలకి స్నానం చేయించేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేపియాలి. అట్లా ఫంగస్ అయినప్పుడు మనలాంటి పెద్ద వాళ్ళకే అమ్మ తలకే బద్దలైపోతుంది అంట. అట్లాంటిది మీ పాప ఏడవకుండా నార్మల్గా చెవు నలుచుకుంటూ ఉంటుందంటే చాలా గ్రేట్ అసలు. అసలు కొట్టినట్టు మొత్తం ఇట్లా కొరికినట్టు అవుతుంది అంట చెవు. కానీ మహానైతే ఇట్లా చెవు నలుచుకుంటే ఏ రోజు కూడా అసలు ఒక్క రోజు కూడా ఏడవలేదు. ఈ మధ్య చెవు నలుస్తూ ఉంటే ఎందుకు నలుస్తుందా అనేసి మేము చెవులో ఇట్లా పెట్టి చూస్తే ఇట్లా వైట్గా కనిపిస్తుంది. అమ్మో ఏమో పెట్టుకున్నట్టుంది అనేసి మేము హాస్పిటల్ తీసుకెళ్తే అది ఏమో పెట్టుకోవడం కాదు, జస్ట్ చెవులో ఫంగస్ వచ్చిందంట. సో దాన్ని అయితే ఆ ఫంగస్ అయితే మొత్తం పోయే వరకు క్లీన్ అయితే చేయాలి. ఇంకా అది పోయేంత వరకు హాస్పిటల్ రావాల్సిందే. వచ్చినప్పుడల్లా ఓపీ కట్టాల్సిందే, మళ్ళీ క్లీనింగ్కి డబ్బులు కట్టాల్సిందే, మెడిసిన్స్కి డబ్బులు కట్టాల్సిందే. కానీ ఎన్ని డబ్బులు పోయినా మంచిది కానీ తనకైతే మంచిగా ఉండాలి కదా. అసలు తను పుట్టినప్పటి నుంచి మళ్ళీ ఇదే తన హాస్పిటల్కి చెవు గురించే రావడం తప్ప మధ్యలో మేము అసలు ఎప్పుడూ హాస్పిటల్ తీసుకెళ్ళలేదు. తనకు కూడా ఎప్పుడు ఏ రోజు ఏం కాలేదు, సడన్గా ఇట్లా అయింది. అందుకే పిల్లలకి అప్పుడప్పుడు హెల్త్ చెకప్ మస్ట్. వాళ్ళకి ఏం కావట్లేదు కదా అనేసి మనం హాస్పిటల్ తీసుకోకుండా ఉండొద్దు. అప్పుడప్పుడు కంపల్సరీ హెల్త్ చెకప్ అనేది పిల్లలకైనా మనమైనా చేయించుకోవాలి. సడన్గా ఎప్పుడు ఏమొస్తుందో మనకు తెలియదు. అందుకే హెల్త్ చెకప్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ మనుషులకి. సో ఇంకా గౌడ రమేష్ హాస్పిటల్ పక్కనే పబ్లిక్ గార్డెన్ ఉంటుంది. మా లోకల్ వాళ్ళకైతే చాలా మందికి తెలుసు. అక్కడ నుంచి అయితే ఇంకా కాసేపు మిల్కీ మహా ఆడుకుంటారు కదా అన్నట్టు పబ్లిక్ గార్డెన్కి అయితే వచ్చినాము. మహా చూడండి ఇక్కడ ఒక ఆంటీ దగ్గరికి వెళ్ళింది, ఇక సంక దిగట్లేదు, తను ఎవరో కూడా తెలియదు, వెళ్ళి ఎక్కింది ఇక రావట్లేదు. ఇక ఆమె అంటుంది, బాబోయ్ నాకే పది మంది ఉన్నారా ఇంట్లో, మన్మోళ్ళు మన్మరాలు మొత్తం కొడుకు పిల్లలు బిడ్డ పిల్లలు కలిపి వాళ్ళతోనే ఎగలేకపోతానంటే మళ్ళీ నువ్వు తగులుకున్నావా నాకు వస్తావేంది నాతో పాటే అనేసి అట్లా కామెడీగా అంటా ఉందన్నమాట. ఎందుకో తెలియదు కానీ నాకైతే పబ్లిక్ గార్డెన్కి వస్తే మస్తు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంతమంది పబ్లిక్ని చూస్తూ పిల్లలు ఆడుకుంటా ఉంటే చూస్తూ ఉంటా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే నాకు మైండ్ బాగాలేనప్పుడల్లా పబ్లిక్ గార్డెన్ అంటే మా ఆయన నీకు ఇంత పేరు కనబడదనే అనేసి అంటాడు. నాకు చాలా ఇష్టం ఈ ప్లేస్ అయితే. సో తెలిసిందే కదా, ఆబ్వియస్లీ బయటకు వచ్చినామంటే కడుపులో ఏదో ఒకటి పడేయాల్సిందే కదా. సో ఫైనల్లీ మేమైతే పానీపూరి తింటున్నాం. పానీపూరి తినేసి ఇంటికి వెళ్ళి బజ్జోవడమే. మళ్ళీ రేపటి బ్లాగ్తో కలుసుకుందాం. అంతేనండి, బాయ్ బాయ్.